మీరు స్ట్రెస్ నుంచి రిలీఫ్ తీసుకోవాలని ఆలోచిస్తున్నట్లయితే India లోని కొన్ని పీస్ఫుల్ ప్రదేశాలు ఈ వీడియోలో చూద్దాం. లడఖ్, రిషికేష్, హరిద్వార్, అండమాన్, గోవా, సిమ్లా, ధర్మశాల, డార్జిలింగ్, కసోల్, గోకర్ణ, చిరపుంజి, జైసల్మేర్, కాశ్మీర్, హంపి, అలెప్పి. ఈ ప్రయాణంలో మీకు ప్రశాంతత యొక్క గాలిని అందిస్తుంది. అయితే మీరు అద్భుతమైన ప్రకృతి అందాల మధ్య మీ మనసుకు హాయిని కలిగిస్తుంది. లడఖ్లోని నిశ్శబ్ద సుందరమైన పర్వతలోయ చుట్టూ తిరుగుతున్న, లేదా రిషికేష్లోని గంగా నది ఒడ్డున ధ్యానం చేయడం ద్వారా గాఢమైన విశ్రాంతిని అనుభవించిన, లేదా అండమాన్లోని నీలి సముద్రం ముందు ఎండ దృశ్యాన్ని ఆస్వాదించిన మీ మనసుకి హాయిని కలిగిస్తుంది. మీకు ప్రకృతి మరియు ప్రకృతి దృశ్యాల పట్ల గాఢమైన ప్రేమ ఉంటే సిమ్లా, డార్జిలింగ్ మరియు చిరపుంజి వంటి ప్రదేశాలు మిమ్మల్ని ప్రశాంతతతో కూడిన మరో ప్రపంచానికి తీసుకెళ్తాయి. మీ జీవితంలో శాంతిని కనుగొనడానికి హరిద్వార్, గోకర్ణ వంటి పవిత్ర స్థలాల నుండి మీ ప్రయాణాన్ని ప్రారంభించడంపై కూడా మీ మనసును సెట్ చేసుకోవచ్చు. మీరు ఏ ప్లేసెస్ విజిట్ చేశారో కామెంట్ చేయండి. అలానే ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి.